హనుమంతుల వారు చాలా శక్తివంతులు కదా, కానీ హనుమంతుల వారిని ఇంద్రజిత్తు ఎలా బంధించాడు? హనుమంతుల వారు లంకని నాశనం చేస్తూ ఉంటారు. ఇంద్రజిత్తు హనుమని చంపడానికి వస్తాడు. ఇంద్రజిత్తు హనుమపై బాణాలు వేస్తూ ఉండగా ఆ బాణాలన్నిటినీ తప్పించుకొని ఇంద్రజిత్తుపై తిరిగి దాడులు చేస్తూ ఉంటారు హనుమ. అప్పుడు ఇంద్రజిత్తు కూడా తప్పించుకుంటాడు. అలా చాలాసేపు భయంకరమైన యుద్ధం జరుగుతూ ఉంటుంది. అలా ఉండగా ఇంద్రజిత్తు, ఈ వానరుడిని చంపడం నా వల్ల అవ్వడం లేదు, కనీసం ఇతనిని బంధిద్దాం అని అనుకొని బ్రహ్మాస్త్రాన్ని హనుమంతుల వారిపైకి ప్రయోగిస్తాడు. అలా ప్రయోగిస్తూ ఉండగా అది చూసిన హనుమ, ఇప్పుడు నేను తిరిగి దాడి చేస్తే బ్రహ్మాస్త్రాన్ని అగౌరవపరిచినట్టు ఉంటుంది, బ్రహ్మాస్త్రాన్ని నేను గౌరవించాలి అని, అలాగే ఇప్పుడు బంధిస్తే నన్ను రావణుడి దగ్గరికి తీసుకొని వెళ్తారు, అప్పుడు నేను రావణుడితో మాట్లాడొచ్చు అని ఆ బ్రహ్మాస్త్రానికి లొంగిపోతాడు హనుమ. తర్వాత హనుమని తాడులతో బంధించి రాక్షసులు రావణుడి దగ్గరికి తీసుకొని వెళ్తారు. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.